సమాషాలు రాస్తారా ఇక్కడ ఎవరు సార్ ఇది సార్ ఇక్కడ ఎవరండి అమ్మ సెల్ బయట తీయనమ్మా ప్లీజ్ సార్ ఫోన్ పెట్టుకున్నా రికార్డ్ చేస్తాను చూడండి సెల్ఫోన్ ఎవరు చూసుకోవాలి సెల్ ఫోన్ రాస్తున్నారు చూడండి సెల్ ఫోన్లో అమ్మా నాకు సెల్ ఫోన్ బయట తీయమ్మా అమ్మ సెల్ ఫోన్ బడతీ అమ్మ సెల్ ఫోన్ నాస్ ఇది ఎక్సమ్స్ ఏంటి సెల్ ఫోన్ బడతీ అమ్మా ఏం సెల్ ఫోన్ ఏను సార్ సెల్ఫోన్ నీ తియ్యమ్ ఎక్సమ్స్ తీయండి సెల్ తీయండి ఏంటమ్మా అమ్మ సెల్ ఫోన్ తీయనమ్మా బాబు సెల్ ఫోన్ బెడ్తీ తీ బయటికి సెల్ ఫోన్ బెడ్తీ అని సెల్ ఫోన్ ఇదా సెల్ ఫోన్ అమ్మా అమ్మ సెల్ ఫోన్ ఇది तिनं सेलफो <coughs> मी डी दल मु सेलफोन बैठं सर दस किंवा रिक्वेस्ट तिनं सेलफोन तिनं तियं ना सेलफो नी पोलीस कंप्लेंटेस्टी कंप्लेंट अनवसं मविष्य नेहमीचं सेलफोन बैठकमासफोन चूच राय चूस तिनं बैठकी

మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా నువ్వు డ్రాయింగ్ వేస్తున్నావు అక్కడ మరి ఎందుకు అక్కడ నేను చూస్తున్నా వచ్చి నువ్వు సివిల్ డస్ట్రీ నేను ఎవరు రమ్మన్నారా నువ్వు మా నువ్వు ఎగ్జామ్ రాస్తున్నావా ఎగ్జామ్ రాస్తున్నావా నీ పేరు ఏం పేరు ఏం పేరు నీ పేరు చెప్పు ఏం పేరు నీ పేరు చెప్పు ఏం పేరు నీ పేరు ఎందుకు ఎగ్జామినేషన్ దగ్గర రాస్తున్నావు చెప్పు నేనేమనలేదు నేనేమనలేదు ఏం మామూలుగా అడుగుతాను నీకు ఆల్ ఉందా ఆట లోపల కాలేజీ లోపలికి ఎందుకు వస్తున్నావా ఇప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నాయా ఏ ఎగ్జామ్ అవుతుంది ఏమా డ్రాయింగ్లో నువ్వు రావచ్చా సివిల్ డ్రెసెస్కి నీ ఆల్డగ్రీదేమా నీ ఆల్డగ్రీదే నువ్వు ఎగ్జామ్ నువ్వు నువ్వు బయట నుంచి వచ్చి రాస్తున్నావా నువ్వు లోపలికి ఎందుకు వచ్చావు నువ్వు ఏమా లోపలికి వచ్చావు నువ్వు నన్ను చూసి లోపలికి వచ్చా పారిపోతున్నావా ఎందుకు వచ్చావు లోపలికే చెప్పు మామూలుగా చెప్పు నేనే నేను ఏమన్నది రమ్మన్నారు ఎవరన్నా ఈ నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ ఎవరు చెప్పు నేనేం టెలికాస్ట్ అయ్యాను నువ్వు మంచిగా చెప్తే నేను ఏమన్నా మరి లోపలేదు ఎందుకు వచ్చావు ఇక్కడికి ఎందుకున్నా ఇక్కడ అక్కడికి ఎందుకు వెళ్ళావు నువ్వు ఎంచవుతున్నావు నువ్వు ఏమా ఐటీ కంప్లీట్ అయిపోయింది ఐటీ కంప్లీట్ అయింది ఇక్కడ డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది నువ్వు ఎందుకు లోపలికి ఎందుకు వచ్చావు ఎవరు రమ్మన్నా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారమ్మా మరి రమ్మంటే లోపలికి ఎందుకు వచ్చేస్తే ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ సెంటర్కి లోపలికి ఎలా వచ్చి ఎగ్జామినేషన్ సెంటర్కి ఎలాగొస్తావు నువ్వు ఎగ్జామినేషన్ సెంటర్కి ఎలాగొస్తున్నా మీరు నువ్వు కరెక్ట్గా చెప్పు నేను నేనే నిన్న ఏమన్నా టెలికాస్ట్ చేయనా నువ్వు కరెక్ట్గా చెప్తే నేను ఏమన్నా లేదంటే మాత్రం నేను ఎక్కడ తీసి తీసుకెళ్ళిపో కలెక్టర్ దగ్గర కంప్లైంట్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది నేను మిమ్మల్ని ఎవరు రమ్మన్నా చెప్పండి మీకు ఎగ్జామినేషన్ సెంటర్ అవుతుంది కదమ్మా ఇప్పుడు ఇప్పుడు మామూలుగా మిమ్మల్ని ఎవరు రమ్మన్న లోపలికి లోపలికి ఎవరు రమ్మన్నారు చెప్పమ్మా లోపలికి ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని చెప్పు సార్ రమ్మన్నారా మా సార్ లేక లోపలికి వెళ్ళి వచ్చేస్తా సార్ పర్మిషన్ లోపలికి వెళ్తా కదా మిమ్మల్ని ఎవరికి లోపల చెప్పు నిన్న ఏమంటలేదు చెప్పు చెప్పు ఏమన్నాను ఎగ్జామినేషన్ సెంటర్ లోపల ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది ఎగ్జామినేషన్ సెంటర్ అయితే నీ ఐటీ కంప్లీట్ అయిపోయింది మీరు ఏం పేరు ఎవరు రమ్మన్నారు లోపలికి నేను లోపలికి ఎవరు రమ్మన్నారు చెప్పమ్మా నేను ఏమంటలేదు లోపలికి మామూలుగా వచ్చేస్తా అంటే ఎగ్జామ్ చేస్తే లోపల లోపల రానిస్తారా ఎగ్జామ్ ఇక్కడ ఎగ్జామ్ జరుగుతుంది కదా ఎగ్జామ్ ఎగ్జామ్ జరుగుతుంది లేదా అది కదమ్మా పదా ఎగ్జామ్స్ అంటే ఎగ్జామ్ ఎగ్జామ్ జరుగుతుందా ఎగ్జామ్ జరిగినప్పుడు లోపలికి నేను ఎవరు రామ్ చెప్పు లో ఇప్పుడు ఎగ్జామ్లో ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది కదా మామూలు టైంలో సార్ పర్మిషన్ తీసుకుని రావచ్చు ఎగ్జామ్ టైంలో నువ్వు నేను ఎవరు రమ్మన్నారు సార్ రమ్మన్నారా మరి సార్ లేక నువ్వు వెళ్ళగా చెప్పు ఇవే ఇవాళ డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది తెలుసుకెందుకు డ్రాయింగ్ డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది డ్రాయింగ్ ఎగ్జామ్ తిన్నవారు లోపల రమ్మన్నాడు డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది నిన్నవరు రమ్మన్నారు ఏ సార్ ఇతను ఎలా ఎందుకు రమ్మన్నారు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళి మేమే పక్క ఎగ్జామినేషన్ సెంటర్ చేసి మీరు ఎక్కడ బయటకు ఎక్కడ తిరుగుతున్నారు డిక్చర్ చేస్తే మేము లోపలికి వెళ్ళాలి లోపల లోపలికి కొరే ఎగ్జామ్ రాస్తున్నారు కదా ఎగ్జామ్ రాసి ఒక మరి పార్పత్రం తీసుకొచ్చాను నేను మేము మిమ్మల్ని ఎవరు లోపల రమ్మన్నారు ఎగ్జామినేషన్ అంత జరిగినప్పుడు అలా రావచ్చా మాస్క జరుగుతుంది ప్రతి సంవత్సరం మాస్క్ కాపీ జరుగుతుంది మాస్క్ అప్పించారు మీరు ఎందుకు మిమ్మల్ని రమ్మన్నా సార్ నేను రమ్మట్లేదు నేను మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టట్లేదు మాస్క్ కాపీ జరుగుతుంది ఇక్కడ కరోనా ఎగ్జామ్ ఐటీ ఎగ్జామ్ ఐటీ ఎగ్జామ్స్ మిమ్మల్ని లోపలకి వెళ్ళి రమ్మన్నారు ఎగ్జామినేషన్ మిమ్మల్ని ఎవరు లోపల ఎగ్జామ్స్ అయిపోయింది మాస్టర్ ఎలా చేస్తాం సార్ కరోనా ఎలా రప్పించారు ముందుకెళ్లే కొద్ది ముందుకెళ్ళే ఈ మాస్క్ని మీరు ఎలా రప్పించారు ఆ కుర్రని నింది రప్పించాను మీరు మరి లోపలికి మీరు కుర్ర లోపలికొచ్చాడు లోపలికి వచ్చి రాస్తే ఆయన చూసి పార్పడి అయినా మరి పిలిచి పిలిచి మరీ రప్పించాను ఎందుకు రప్పించారు ఆ కుర్రని చెప్పండి నేను నేనే సార్ నేను ఒకటే మరి మీ పర్మిషన్ లోపలికి ఎందుకు వస్తారు ఆయన ఆయన మీ పర్మిషన్ లోపలికి ఎందుకు వస్తున్నాడు ఒకటి విషయం చెప్పండి మీ పర్మిషన్ మీ పర్మిషన్ నాకు అనవసరం మీ పర్మిషన్ డిస్చార్జ్ డిస్చార్జ్ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అయిపోయిందే చూసుకోవాలి ఎగ్జామ్స్ డీడీ దారి పెడతాను ఇది